హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి గీ చూపిస్తుంది అనుకోకండి, నేను ఇవాళ వచ్చేసి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పెడుతున్నా. ఎట్లా పెడతానో చూపిస్తాం, మీరు రండి. చిక్కుడుకాయ నిల్వ పచ్చడ, చిక్కుడుకాయ నిల్వ పచ్చడ. దీనికి ఏమేం కావాలో చెప్తాను. చిక్కుడుకాయ, కారపొడి, ఉప్పు, ఇంకా మెంతి పొడి, జీలకర్ర, ఇంకా నిమ్మకాయలు, పసుపు, ఎల్లిగడ్డలు, ఇవన్నీ కావాలి. నేను చేసుకుంటా మీకు చూపిస్తాను. లాస్ట్కు ఏమేం కావాలో అన్నీ చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయి చూసిన్లా. ఒట్టి తీసుకుంటే బాగుండాయి. ఇగో ఇట్లా గుడ్ల గుడ్ల కాయలు తీసుకోవాలి. ఇగో ఎంత బాగున్నాయి చూసిన్లా. ఇట్లాంటి కాయలు తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్తాను, మీరు అన్నీ మంచిగా చూడండి, మంచిగా నోట్ చేసుకోండి, ఓకేనా? ఇగో గిట్ల ఆయిల్ పోసుకోవాలి, మంచిగా పోసుకోవాలి ఇట్లా. ఇందులో వచ్చేసి ఇగో చిక్కుడుకాయ మొత్తం గోలించుకోవాలి. మొత్తం నూనె ఇంత కూడా వాటర్ తాకదు. మీరు చూడండి నేను ఎట్లా గోలిస్తానో, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది ఏంటిది అంటే మనకు సంవత్సరం పొడుగుతా దొరకదు కాబట్టి ఒక కిలోనో కిలోన్నర అన్ని గిట్ల గుడ్ల గుడ్ల కాయలు తీసుకొని మనం గనక పచ్చడి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకు ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు పెట్టుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? కానీ ఉప్పు, కారం, మెంతి పొడి, నిమ్మకాయ రసం మాత్రం కంపల్సరీ సరిపడే అంత వేసుకోవాలి. ఇక అన్నీ వేసిన మంచిగా అంటే మంచిగా గోలియాలి. ఎర్రగా అంటే ఎర్రగా గోలిస్తా. మొత్తం గోలిచ్చినాక నేను మీకు మళ్ళీ చూపిస్తా, సరేనా? ఇగో ఎర్రగా అయితే అనేవి చూసిందా. ఇగో గిట్లా గింజలు ఎర్రగా కావాలి, ఎర్రగా అయితే బాగుంటుంది. తోలు కూడా అగ్గో గిట్ల ఎర్రగా పడాలి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మంచిగా అంటే మంచిగా గోలాలి. ఎంత మంచిగా గోలితే అంత బాగుంటుంది పచ్చడి. అన్ని రోజులు నిలువ ఉంటుంది. ఎందుకు అంటే మంచిగా గోలకపోతే ఏంటిది అంటే ఫంగస్ వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఫంగస్ రావద్దు అంటే మంచిగా అంటే మంచిగా ఎర్ర గోలియాలి. ఇవి ఎంత మంచి గోలినాయో చూసిందా. ఇగో ఇట్లా గోలాలి. ఇంకొక 5 నిమిషాలు ఆగి తీసేసినాం అనుకో, ఇంకా మంచిగా అంటే మంచిగా గోలితే. ఒక్క 5 నిమిషాలు అయినాక తీస్తా, అప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు, సరేనా? ఇగో గిట్లా మంచిగా గోలాలి. గింజలు చూడండి కింద ఎంత ఎర్రగా అయినాయో. గిట్లా మంచిగా గోలాలి, ఓకేనా? ఇగో ఇంకా చాలు, బంద్ చేస్తా. గట్టిగా అంటే గట్టిగా అయిపోయినాయి. ఇంకో సౌండ్ వస్తుంది వినండి మీరు. ఇంకా చాలు, ఇంకా బంద్ చేద్దాం, బాగా గోలొద్దు, తీసేద్దాం. ఇగో ఎంత మంచిగా గోలినాయో నేను మీకు వినిపిస్తాను, మీరు కూడా.
ఇంకో ఇట్లా సౌండ్ రావాలి. ఇందులో ఇప్పుడు అన్నీ మిక్సింగ్ చేసుకుందాం చూడండి. ఇగో ఇప్పుడు ఈ చిక్కుడుకాయలకు కావాల్సినవి ఇగో ఉప్పు, కారపొడి, మెంతి పొడి, ఇగో కరివేపాకు, నిమ్మకాయలు, ఇగో ఎల్లిగడ్డలు ఉన్ను జీలకర్ర, ఆవాలు, ఇగో ఆయిల్. అంతే, ఏం లేదు. ఇప్పుడు నేను మంచిగా పోపేసుకుంటా, మీకు అన్నీ చూపిస్తాను, మీరు చూడండి. ఫస్ట్ అయితే ఇగో ఈ ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పును ఇగో దీంట్లో పోసుకుందాం. నెక్స్ట్ ఇంకా కారపొడి, కారపొడి కూడా ఇలా పోసేసుకుందాము. ఇంకో మొత్తం ఇంకో ఉప్పు కూడా మొత్తం పోసిన. ఇగో మెంతుల పొడి ఇది కూడా ఇలా పోసేసుకుందాము. పోపు వేసుకుంటా చెప్తాను మీకు. ఇంకో అల్లం ఎల్లిగడ్డ ఇట్లా మిక్సీకి వేసుకోవాలి. ఇది మొత్తము పోపేద్దాం ఇప్పుడు. ఇగో జీలకర్ర ఆవాలు నేను పోపుకేసిన కదా, ఇప్పుడు వచ్చేసి ఇగో జీలకర్ర ఉన్ను ఎల్లిపాయ ఇది కూడా వేద్దాము. ఇగో ఈ మంచిగా అంటే మంచిగా ఎర్రగా గోలాలి. ఇంకా మంచిగా అంటే మంచిగా ఇది మంచిగా ఎర్రగా గోలినాక ఇప్పుడు వచ్చేసి ఇంకో కరివేపాకు బంద్ చేసిన నేను గ్యాస్, ఎందుకంటే మాడుతుంది అనేసి. ఇందులో ఒక్కటే ఒక్క చిటికెడంత పసుపు, ఏ పచ్చళ్ళనైనా మీకు చెప్పేది ఒక్కటే, పసుపు అంతే. ఇగో చిటికెడు అంటే చిటికెడంత పసుపు వేసినాక ఈ నిమ్మకాయలన్నీ పిండుకుందాము. 4 నిమ్మకాయలకు 4 నిమ్మకాయలు మొత్తం పిండేసుకుందాం, సరేనా? ఇంకో గిట్ల మంచిగా గోలాలి. ఇవి గోలినాక మంచిగా ఇప్పుడు నేను కింద పెట్టి మొత్తం కలిపి నేను మీకు చెప్తాను ఎలా చేయాలో. ఇగో నిమ్మకాయలు మంచిగా పిండినా కదా నాలుగిటికి నాలుగు. ఇగో ఈ పోపు మంచిగా ఇగో ఇట్లా కలబెట్టుకున్నాక ఆ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా అవన్నీ లేసి కలుపుతా, మీరు చూడండి, సరేనా? ఇంకా ఆ చెట్టు మీది చిక్కుడుకాయ ఇది. ఇది నేను ఎట్లా చేసినా మళ్ళీ ఒకసారి చెప్తున్నా. స్మెల్కే సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇది ఎట్లా చేసుకోవాలి అంటే ఫస్ట్ చిక్కుడుకాయలు మొత్తం ఏదైనా పురుగు ఉన్నదా లేదా అని చూసి మంచిగా రెండు ముక్కలు చేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక దీనికి సరిపడే అంత ఆయిల్ పోసుకొని మంచిగా అంటే మంచిగా ఎర్రగా అయ్యే వరకు గోలించుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు గోలించుకున్నాక అవి తీసి పక్కకు పెట్టి అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా మొత్తం అంటే మొత్తం మంచిగా అవి కూడా ఎర్రగా పడే వరకు మంచిగా గోలించుకోవాలి. గోలించుకున్నాక అలా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి అది కూడా మంచిగా గోలించుకోవాలి. అది కూడా మంచిగా గోలించుకున్నాక అందులో చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మీకు సరిపడే అంత మెంతి పొడి, మీకు సరిపడే అంత ఉప్పు, మీకు సరిపడే అంత కారం అన్నీ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కు నిమ్మకాయ పిండి ఇంగో ఇట్లా చేసుకోవాలి. నిమ్మకాయ పిండి కలిపేసుకుంటే అయిపోయి.
నేను కొద్ది అంత అంటే కొద్ది అంత అన్నంలో కలిపి మీకు చూపిస్తాను, మీరు చూడండి. బాగుంది కదా. ఇదిగోండి, నేను కొద్ది అంతనే అంటే కొద్ది అంతనే కలుపుకున్నా. ఇది నేను టేస్ట్ చూసి మీకు చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ముక్కకు పడాలి కదా, ముక్కకు పడి ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చింది like, share and subscribe. ఓకేనా? ప్రతి ఒక్కరికి అయితే షేర్ అయ్యేటట్టు చూడండి. Bye bye.